మన పాయింట్ రాసుకున్న ఏంటంటే, నీ తర్వాతి అడుగు కోసం దేవుడు చాలినంత సమకూరుస్తాడు. అంటే దాని అర్థం ఏంటంటే, అంటే దేవుడు మన నెక్స్ట్ స్టెప్కి ఎంత జ్ఞానం అయితే కావాలో, లేకపోతే ఎంత ఆరోగ్యం అయితే కావాలో, లేకపోతే ఎంత సామర్థ్యం అయితే కావాలో అంత ఇస్తాడు. అంత ఆరోగ్యం ఇవ్వలేదంటే అర్థం ఏంటి? నీ నెక్స్ట్ స్టెప్ చేయడానికి అంత ఆరోగ్యం అవసరం లేదు. అంత డబ్బులు ఇవ్వలేదంటే అర్థం ఏంటి? నీ కారు కొనడానికి అంత డబ్బులు ఇవ్వలేదంటే అర్థం ఏంటంటే కారు కొనడానికి ఇప్పుడు టైం కాదని. ఎప్పుడు టైం వస్తుందో అప్పుడు దేవుడు ఇస్తాడు, ఎప్పుడు తగిన సమయం వస్తే ఆయన ఇస్తాడు. ఒకవేళ దేవుడు ఇవ్వలేదంటే అది అలా జరగడమే మంచిదనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఉదాహరణకి ఒక రైతుకి ఒక డాక్టర్ని దేవుడు పుట్టించాడు. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో వీళ్ళ నాన్న సంపాదించే స్థితి లేదు, కానీ నిన్నేమో డాక్టర్ చేయాలా, ఇది దేవుడు టార్గెట్. డాక్టర్ చదువు చదవాలంటే చాలా డబ్బులు కావాలా, ఆ డబ్బులన్నీ ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. ఉదాహరణకి నాకు కారు కావాలని నేను కష్టపడతా ఉన్నా, కారు కోసం ప్రతి నెలలో సేవింగ్ చేస్తూ ఉన్నా, అయితే ఆ కారు ఇవ్వడం దేవుడికి ఇష్టం లేదు. అప్పుడు ఆ డబ్బులు మిగలుతాయి అంటారా? ఆ డబ్బులతో కారు కొనుక్కోగలనంటారా? ముఖ్యంగా క్రైస్తవుల గురించి చెప్తున్నా, బయట వాళ్ళ గురించి పక్కన పెడితే క్రైస్తవులు అయితే కారు కొనుక్కోలేరు. ఎందుకని దేవుడికి ఇష్టం లేదనంటే, ఆ కారు కొనుక్కోవడం వల్ల నీకు కీడు జరగద్ది, ఆ కారు కొనుక్కోవడం వల్ల నీకు పలానా ఇబ్బంది జరగద్ది అని అంటే నువ్వు ఎంత కష్టపడినా కానీ ఆ కారుకు చాలినంత దేవుడు ఇవ్వడు. ఎందుకని? అది నీకు అవసరం లేదు. కాబట్టి దేవుడు తర్వాత అడుగు కోసం ఎంతైతే కావాలో అంత ఇస్తాడనమాట. ఒకవేళ నీ చేత పలానా పని చేయించాలి, నీ చేత ఇల్లు కట్టించాలి, డబ్బులు ఎవరిస్తారు? ఇల్లు కట్టించడం దేవుడి చిత్తం అనుకోండి, డబ్బులు ఎవరిస్తారు? దేవుడే ఇస్తాడు. దానికే మనమే పెద్ద టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి దేవుడు మీ తర్వాతి అడుగు కోసం అంటే దాని అర్థం ఏంటో తెలుసా? నువ్వు బద్ధకస్తుడు అయినా సరే, నువ్వు బద్ధకస్తుడు అయినా సరే దేవుడు నీ తర్వాత అడుగు కోసం, అంటే నువ్వు తర్వాత స్టెప్ వేయడానికి, అంటే ఆ బద్ధకస్తుడిని ఒక వ్యాపారస్తుడిగా చేసే చేశాడు అనుకోండి. ఇప్పుడు ఆ బద్ధకస్తుడికి కూడా దేవుడు డబ్బులు ఇస్తాడా? అవును, బద్ధకస్తుడికి కూడా దేవుడు డబ్బులు. ఎందుకని? వాడి తర్వాత స్టెప్ అతను భూమి మీద ముందుకు వేయాలని అంటే ఎంత డబ్బులు కావాలో, లేకపోతే ఎంత ఆరోగ్యం కావాలో, లేకపోతే ఎంత జ్ఞానం కావాలో వాటిలన్నింటినీ కూడా దేవుడు మనకిస్తాడనమాట. ఒకవేళ ఈలేదని అంటే అర్థం ఏంటి? ఆ రూట్లో వెళ్ళడం, ఆ వేలో వెళ్ళడం దేవుడికి ఇష్టం లేదు. దేవుడికి ఇష్టం లేదని కాదు, మనకు మంచిది కాదు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. దేవుడు ఏదన్నా సరే ఈ పనిలో నాకు పలాంది జరిగించినప్పుడు అంటే దేవుడు మనకు చాలినంత సమకూరుస్తాడు అనమాట. బైబిల్లో ఉండేటువంటి చూడండి, యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై ఏడో వచనంలో ఈ విధంగా ఉంటుంది. యోహాను సమాధానం చెప్తూ, దేవుడిస్తే తప్ప ఎవ్వరూ దేన్ని పొందుకోలేరు. ఏంటంట?
దేవుడు ఇస్తే తప్ప ఎవ్వరూ దేన్ని పొందుకోలేరు. దేవుణ్ణి నమ్మని వ్యక్తి కన్నా సరే సక్సెస్ ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. దేవుడు ఇవ్వకపోతే ఈ లోకంలో ఎవరికి సక్సెస్ రాదు. ఎందుకంటే ఇది పగిలిన ప్రపంచం, వాస్తవానికి ఎవరికి సక్సెస్ రాకూడదు. కానీ దేవుడు ఆయన కృప బట్టి ఆయన నమ్మనటువంటి వాళ్ళకన్నా సరే ఆయన బాగా కష్టపడుతున్నాడు రా, ఆయన బాగా కష్టపడి కొంచెం జనాలకు మంచిగా సేవ చేస్తాడులే అననే వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. అసలు ఏమాత్రం కష్టపడిన వాడిని ఆశీర్వదిస్తాడా? బద్ధకస్తుని ఆశీర్వదించడు. కానీ బద్ధకస్తుడికి తర్వాత అడుగు వేయడానికి ఎంతైతే కావాలో అంత ఇస్తాడు. అది మనం రాసుకుంది. బద్ధకస్తుని ఆశీర్వదిస్తాడని నేను చెప్పలేదన్నమాట. కాబట్టి ఒకవేళ నేను మొండు పట్టు పట్టాను, దేవుడేమో కారు వద్దంటున్నాడు, నాకేమో ఖచ్చితంగా ఈ వర్షాలకి ఈ మంచుకి తిరగడానికి నాకు బాగా ఇబ్బందిగా ఉంది, ఖచ్చితంగా నాకు కారు కావాల్సిందే అని మొండు పట్టు పట్టాను. కొద్ది రోజులు చూస్తాడు, వినకపోతే వదిలేస్తాడు. సరే నువ్వే తెలుసుకోరా అది ఎంత కీడు చేస్తుంది అని వదిలేస్తాడు. అప్పుడు మనకు రియలైజ్ అవుద్ది, అంటే ఆడ దాకా వెళ్ళి అబ్బా దేవుడే కరెక్ట్ అని మళ్ళీ మనం వెనక్కి వచ్చేస్తాం చాలా విషయాల్లో కూడా. కాబట్టి ఇప్పుడు నా దగ్గర ఈ కొరత ఉంది కాబట్టి ఈ కొరతను బట్టి నేను బాధపడతాను అని అంటే ఎవరికి బాధ వస్తుంది అని అంటే వాళ్ళకే బాధ వస్తుంది. దేవుడు నాకు చాలినంత ఇస్తాడు, ఒకవేళ ఈ సమయంలో నాకు ఇవ్వకపోయినా పర్వాలేదు నేను సంతోషంగా ఉంటాను అనుకునేవాడు సంతృప్తిగా సంతోషంగా ఉంటాడు. లేదు అని అనుకునేవాడు సంతృప్తిగా ఉండాలి. లేదు నాకు ఇది కొరతగా ఉంది, నేను అనుకున్నది ఖచ్చితంగా చేయాల్సిందే అని అనుకునేవాడు ఎప్పటికీ సాధించలేడు. కాబట్టి దేవుడు ఎంత ఇస్తాడో ఉన్నదాంతో సంతృప్తి చెందడం అనేది ముఖ్యం. కీర్తనలు ముప్పై నాలుగో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చూడండి. యెహోవా పరిశుద్ధ జనమా, ఆయనకు భయపడండి, ఆయనకు భయపడే వారికి ఏ కొదువ ఉండదు. సింహాలు ఆకలితో బలహీనం కావచ్చు కానీ యెహోవాను వెదికే వారికి ఏ మేలు కొరతగా ఉండదు. కాబట్టి ఏ మేలు కూడా కొరతగా ఉండదు. సింహాలన్నా సింహాలు ఎంత బలమైనవి, అంత మనకంటే బలమైనవి కదా. మనమే సింహాలు వస్తే భయపడతాం. అంటే అంత బలమైన సింహాలన్నా సరే ఆకలితో ఉండొచ్చు, కానీ దేవుని పిల్లలు ఆకలితో ఉంటారా? అంటే వాళ్ళ ఆకలి, వాళ్ళ కడుపుని ఎవరు పోషిస్తున్నారు? వాళ్ళ కష్టం పోషించకపోయినా దేవుడు, అంటే వాళ్ళు కష్టప కష్టపడే స్థితి ఉన్నప్పుడు కష్టపడే విధంగా దేవుడు మన చేత చేస్తాడు. అయితే మనం కొన్నిసార్లు కష్టపడలేని పరిస్థితిలో మనకు చాలినంత దేవుడు ఇస్తాడు. మనకి ఎక్కువ ఇయ్యలేదంటే అర్థం ఏంటి? మనకు ఉన్నంత వరకే చాలు అని అర్థం. ఏమని అర్థం? మనకు ఉన్నంత వరకే చాలని. నాకు ఇరవై వేలు జీతం వస్తుంది, ఇరవై వేలు చాలడం లేదని అంటే నీ నెక్స్ట్ అడుగుకి ఎంతైతే కావాలో అంతే ఇస్తాడు. ఒకవేళ నీ నెక్స్ట్ అడుగుకి లక్ష రూపాయలు కావాలంటే లక్ష రూపాయలు దేవుడే ఇస్తాడు. ఎట్టిస్తాడు అనేది తెలియదు. ఉదాహరణకి ఆ నెక్స్ట్ డాక్టర్ చదవాలంటే ఆ బిడ్డకి ఏం కావాలి కాబట్టి ఆ బిడ్డ ఆ దేవుడు ఏం చేయొచ్చు అంటే గవర్నమెంట్ ద్వారా మాట్లాడి ఫ్రీ సీట్ ఇవ్వచ్చు. కొంతమందికి ఫ్రీ సీట్ ఇస్తారు, ఇంకొంతమంది షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి కూడా ఫ్రీ సీట్ ఇస్తారు. అంటే అలా ఆ ఆ క్యాస్ట్లో పుట్టినా కానీ వాళ్ళు ఫ్రీగా చదువుకోవచ్చు, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా. రెండు, వాళ్ళ ఇంట్లో ఉండే బంధువులు ఎవరన్నా సరే నేను చదివిస్తా లేరా అని చెప్పి స్పాన్సర్ చేశారు అనుకోండి. అంటే ఇవన్నీ ఎట్లా ఇస్తాడు దేవుడు? ఇవన్నీ కాదు, అబ్బాయి నువ్వు బాగా తెలివితేటలుగా ఉన్నాయి, బాగా నువ్వు డాక్టర్ అవుతావు, మేము లోన్ ఇస్తాం నీకు అని బ్యాంక్ వాళ్ళే వచ్చి లోన్ ఇస్తారు అట టాపర్స్కి.
ఇవన్నీ ఎవరు చేస్తారంటే దేవుడే చేస్తారు. అంటే నీ నెక్స్ట్ స్టెప్కి ఎంత డబ్బు కావాలో ఆ డబ్బులు నీ దగ్గర లేకపోయినా దేవుడే వాటిని ఏదో విధంగా సమకూరుస్తాడు, ఎలా అయినా సమకూరుస్తాడు. అంత డబ్బు లేదంటే అర్థం ఏంటంటే ఆ నెక్స్ట్ మూవ్ అక్కడ అవసరం లేదని.